omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇక నీ కష్టానికి కాలం చెల్లింది. నీ శ్రమకు తగ్గ ఫలితాన్ని ఆనందంగా స్వీకరించు. నీకు తోడుగా నీ సాయి తండ్రిని నేనున్నాను కదా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నాకు నీ మీద ఎంతో నమ్మకం ఉంది. కానీ నువ్వు ఎందుకో నా మీద అపనమ్మకంతో ఉన్నావు, అభద్రతా భావంతో ఉన్నావు. ఎందుకు తల్లి? ముందు నిన్ను నువ్వు నమ్ము, తరువాత నీ సాయి చెప్పేది నమ్ము. నేను చెప్తున్నాను కదా, అస్సలు అనుమానం పెట్టుకోవద్దు. అయితే నువ్వు ఇలా ఆలోచించడానికి కారణం నాకు తెలుసు. అవి ఏం చిన్న చిన్న విషయాలు కాదు కదా. ఎన్నో సంవత్సరాలు నువ్వు పడ్డ కష్టం సామాన్యమైనది కాదు. నీ చేతి వరకు వచ్చి అది చేజారిపోతుంటే అది బాధగానే ఉంటుంది. ఆ బాధని నేను కూడా చూశానమ్మా. నువ్వు అన్ని రకాలుగా శిక్షను అనుభవించేశావు. అవన్నీ నీ పాప కర్మల వలన వచ్చిన ఫలితాలు. అయితే నీలో నాకు నచ్చే విషయం చెప్పనా? నువ్వు ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ధైర్యంగా నిలబడతావు. ఒకవేళ నీ కోరిక తీరకపోయినా కానీ నువ్వు నన్ను నిందించవు. నేను తోడుగా ఉన్నానని, ఉంటానని నమ్మావు. బాబా కష్ట పరిస్థితులను ఎదుర్కొనే శక్తి ఇవ్వమని నన్ను అడిగేదానివి. మరి ఇప్పుడు ఆ నమ్మకం ఏమైంది తల్లి? ఈరోజు నీకు కష్టం వచ్చినప్పుడు ఎందుకు నీ బాబాని పిలవడం లేదు? నీ బాబా నీకు అంత దూరమైపోయారా? అంత పరాయివారైపోయారా బిడ్డ? కానీ నా బిడ్డకి నేను చెప్పేది ఏంటంటే, ఎంత బాధలోనైనా సరే నీ లక్ష్యాన్ని చేరుకోవడానికి పరిగెడుతూనే ఉండు బిడ్డా. తోడుగా నేనుంటాను. నువ్వు నన్ను నమ్మినా నమ్మకపోయినా కానీ నీ పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. ఇప్పటి వరకు ఎంతో ధైర్యంగా ఉన్న నువ్వు కష్టాలు వచ్చాయని నీ లక్ష్యాన్ని చేరుకోకుండా నీ శ్రమకు తగ్గ ఫలితం అందుకోలేకపోతున్నావని బాధపడుతూ ఎందుకు వెనకడుగు వేస్తున్నావు? ధైర్యంగా ఉండు, అన్నీ అవే జరుగుతాయి. ఒక్కొక్కటిగా విజయాలన్నీ నీ చేతిలో పెడతాను కదా. ఇంకా నీకు నా మీద నమ్మకం కుదరడం లేదా?
అయితే ఇప్పటి వరకు నువ్వు ఎన్ని కష్టాలైతే అనుభవించావో అంతకు 1000 రెట్లు విజయాలు నిన్ను చేరేలా చేస్తాను. ఆ విషయం నీకు కూడా త్వరలోనే తెలుస్తుంది. ఇక నీ జీవితంలో ఆనందం మాత్రమే ఉంటుంది. ఇక ఏమాత్రం ఆలోచించకు బిడ్డా. నీ ఓర్పుకు నేను ఇచ్చే గొప్ప బహుమతి ఇది. సకల శుభాలు నీ ఇంట కొలువుంటాయి. నీకు నా ఆశీస్సులు అందిస్తున్నాను. ఎప్పుడు నీకు తోడుగా, నీకు రక్షణగా నేనుంటానమ్మా. నేను నీ ఇంట కొలువు తీరిన క్షణమే నీ కష్టాలు బాధలు అన్నీ విసిరి పడేస్తాను. దేని గురించి భయపడకు, అధైర్యపడకు. నా సాయి తండ్రి నాకు తోడుగా ఉన్నారు అని నమ్మకంతో ఉండు. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు బిడ్డా. అంతా మంచే జరుగుతుంది. ఇక నీ కష్టాలు చాలు, వాటికి కాలం చెల్లింది తల్లి. ఇన్ని రోజులు నువ్వు పడ్డ శ్రమకు ఒక మంచి బహుమతి అందుకునే సమయం ఆసన్నమైంది. దాన్ని అందుకోవడానికి సిద్ధంగా ఉండు. అంతా నీ సాయి తండ్రి చెప్పినట్టుగానే జరుగుతుంది. ఇది నీ సాయి సత్యవాకు బిడ్డ, తప్పక జరిగే తీరుతుంది. అన్నీ నీ సాయి చెప్పినట్లుగానే అన్నీ జరుగుతాయి. నమ్మకంతో ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.